నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. తొండంగి మండల తెలుగుదేశం పార్టీ సంస్థాగత కమిటీల నియామకం పూర్తయింది. ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన ఇవాళ తేటగుంట క్యాంప్ కార్యాలయంలో తొండంగి మండల సంస్థాగత కమిటీల నియామక ప్రక్రియ సాఫీగా పూర్తయింది. విధేయత, సీనియారిటీ, నిస్వార్థ సేవలే కొలబద్దగా నూతన కమిటీల్లో ప్రాధాన్యత లభించింది. మండల ప్రధాన అనుబంధ కమిటీలను పార్టీ పరిశీలకుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు వెల్లడించారు. మండల అధ్యక్ష పగ్గాలు సిట్టింగ్ అధ్యక్షుడు చొక్కా అప్పారావుకు మరో అవకాశం దక్కింది. ఉపాధ్యక్షుడిగా నామాల శ్రీను, ప్రధాన కార్యదర్శిగా నరహరశెట్టి సూర్యప్రకాష్ నియమితులయ్యారు. ఇక మండల తెలుగు యువత అధ్యక్ష పదవి బంటుపల్లి అన్వేష్కు తిరిగి నియమితులయ్యారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, మోతుకూరు వెంకటేష్, యనమల లక్ష్మణరావు, అరిగెల నరసింహమూర్తి, వడ్డి రాంబాబు, దూలం మురళి, భైరవర్జుల చందు, మల్లిపాముల సత్యనారాయణ, సూర్నీడి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
కొత్త కొత్తగా వేసుకున్నాము. మీరు అందరూ కూడా చక్కగా పనిచేయాలి, ఫర్దర్గా పార్టీకి బలోపేతం చేయాలి మీ అందరూ కూడా అని కోరుకుంటున్నాను. అలాగే మనం ఇప్పుడు దాకా తల్లికి వందనం దాదాపు దాదాపు తుని నియోజకవర్గంలోనే నలభై ఒక్క కోట్లు పంచిపెట్టాము. ఈ ఈ వార్త మీరు ప్రతి ఒక్కరు మీ కింద స్థాయి లెవెల్ వరకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను నేను. అంతా మీరు ఎంత బాగా పనిచేస్తారో దానికి అంచెలంచెలుగా మేము కూడా మీ తోడు ఉంటాము ఎప్పుడు కూడా. ఇప్పుడు ప్రమాణ స్వీకారం జరగబోతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా నన్ను పాయ తుని నియోజకవర్గానికి ఈ స్థా సంస్థాగత ఎన్నికలకు సంబంధించి అబ్జర్వర్ నియమించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చి ఈ మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల నాయకులందరితోటి కలుసుకుని ఇక్కడ ఇక్కడ ప్రజాస్వామ్య పద్ధతిలో నాయకుల్ని కార్యకర్తలు అందరూ సమావేశపరిచి ఈ క్రమ గ్రామ మండల కమిటీలన్నీ కూడా నియమించడం జరుగుతుంది. గౌరవ స్థానిక శాసనసభ్యులైన శ్రీమతి దివ్య మేడం గారి నాయకత్వంలో భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని మరింత ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేసి దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. గతంలో జరిగిన శాసనసభ ఎన్నికల్లో అబ్జర్వర్గా ఆ రోజు కూడా నేను ఇక్కడ పనిచేయడం జరిగింది. ఇక్కడ తెలుగు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోటలా ఉంటారు. వాళ్ళందరూ కష్టపడి పనిచేసి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ప్రజలకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కొత్త కమిటీలన్నీ కూడా నియామకం చేసుకుని మన నాయకులందరి సమక్షంలో నియామకం చేసుకుని వారితోటి రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని మరింత ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలని రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. మా గురుగారైన పెద్దలు గౌరవనీయులు మంత్రి మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారి తాలూకు ఆశీస్సులతో మేమందరం కూడా కష్టపడి పనిచేసి రేపు రాబోయే రోజుల్లో మరింత పార్టీని అభివృద్ధి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ గ్రామ మండల స్థాయి కమిటీల్లో ప్రపోజ్ చేసిన అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
ఈరోజు మాజీ మంత్రులు యనమల రామకృష్ణ గారు పొలిట్ బ్యూరో సభ్యులు ఆదేశాల మేరకు, అలాగే మన ఎమ్మెల్యే దివ్య మేడం గారు ఆదేశాల మేరకు, అలాగే మన సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మండల కమిటీ చిట్టిబాబు గారి ద్వారా వేయడం జరిగింది. పరిశీలకులు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి దీన్ని వేయడం జరిగిందండి. దీనికి ముఖ్యంగా దీనికి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే వైస్ ప్రెసిడెంట్గా నేమాల శ్రీను, జనరల్ సెక్రటరీగా ఇది పేరు
తర్వాత
జనరల్ సెక్రటరీగా వేశారు. అలాగే మెయిన్ కమిటీలో మొత్తం
పది మంది.
పది మందిని కమిటీకి వేయగలిగారు. ఇలాగే సెక్రటరీగా కాలిబోని చంద్రరావు గారిని కూడా ఇందులో వేయడం జరిగింది. మెయిన్ కమిటీలో పది మంది ఉన్నారు. ఇది ఈరోజు నిర్ణయించడం జరిగింది. దీనికోసం ఇంకా ఈ మండలంలో ఉన్న వాళ్ళందరికీ కూడా లిస్టులు తయారు చేస్తున్నారు. త్వరలోనే దీన్ని మళ్ళీ మినిస్టర్ గారు దీన్ని అమలు చేస్తారు. దీని నిమిత్తం మరి అందరూ చేసిన వాళ్ళందరూ కూడా ఈ పార్టీకి కృషి చేయాలని, ఈ మండలానికి మంచి పేరు తీసుకురావాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
మరి తొండంగి మండలంలో కమిటీలు వేయాలనే ఆదేశాలు మన రామకృష్ణ గారు ఆదేశాల మేరకు, మరి ఎమ్మెల్యే మేడం గారు ఆదేశాల మేరకు మండల కమిటీలో మళ్ళీ పాత వాళ్ళనే మరి సొక్కాపార గారు ప్రెసిడెంట్గా కొనసాగించాలని ఆయన ద్వారా కొంతమంది సభ్యులు వేసి టీముని మంచి టీముని నిర్ణయించి మరి పార్టీని బలోపేతం చేయాలని, పార్టీని ముందుకు తీసుకెళ్లాలని సద ఉద్దేశంతో ఈరోజు కమిటీ వేయడం జరిగింది. కానీ చెప్పిన ఆ కమిటీ ఆదేశాల మేరకు మనం అందరూ మేమందరం కూడా కష్టపడి పార్టీని ఎంతో బలోపేతం చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళి మన ఎమ్మె మేడం గారికి అండగా ఉంటామని మన పార్టీ అడుగుజాడల్లో నడుచుకుంటూ వాళ్ళు చెప్పిన విధానాలను పాటిస్తూ మరి ప్రభుత్వం ఇచ్చిన పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజా సమస్యలని అన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తూ పార్టీని ఎంతో బలోపేతం చేసి ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో మళ్ళీ మేడం గారిని మెజార్టీతో గెలిపించడానికి మనం అందరూ కూడా కృషి చేస్తామని పనిచేస్తామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మరొకసారి ధన్యవాదాలు. సెలవు.
తుని నియోజకవర్గంలో తొండంగి మండలం పాయకరావుపేట పా పాయకరావుపేట మండల ఇన్ఛార్జ్ అయిన చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు తొండంగి మండలంలోని చొక్కా అప్పారావు గారి మండల అధ్యక్షుడిగా ఈరోజు కమిటీలు వేయడం జరిగింది. ఈరోజు ఈ కమిటీలు ఎలక్షన్ ముందు కూడా ఎంతోమంది కష్టపడి పార్టీకి కృషి చేశారు. అలాంటి కృషిలోనే ఈరోజు ఈ కమిటీలు వేసి మరి మరి గొప్పగా కూడా అభివృద్ధి చేయాలి, పార్టీని బలవంతం చేయాలి. యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ ఈరోజు పార్టీ తొండంగి మండలంలో కూడా పార్టీ రాబోయే కాలంలో బాగా అభివృద్ధి అభివృద్ధిలో తీసుకెళ్లాలనేసి చొక్కాపురం గారి ఆధ్వర్యంలో కూడా ఈ కమిటీని బాగా నడిపిస్తారనేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.